నిజమైనటువంటి ఆనందం అంటే ఏమిటి? అది మన బయట ఉందా, లోపలుందా? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ప్రపంచాన్ని గెలిచినటువంటి అలెగ్జాండర్ ఎందుకు తన ఖాళీ చేతులను చూపిస్తూ నేను పొందింది ఏమీ లేదు, జీవితాన్ని వ్యర్థం చేసుకోకూడదు అనేటువంటి మెసేజ్ని మనకు ఎందుకు ఇస్తున్నాడు? అంటే జీవితంలో డబ్బు ఒకటే ప్రాధాన్యత కాదు, డబ్బు మనకు అవసరం మాత్రమే. ఇది మన యొక్క కోరికల్ని తీర్చడానికి ఉపయోగపడేటువంటి ఒక సాధనం. ఇది అందరికీ అవసరమైనదే. కానీ అదే జీవితం అనే పొరపాటులో చాలామంది జీవితాన్నే పణంగా పెట్టి డబ్బును సంపాదిస్తున్నారు. తద్వారా జీవితాన్ని కోల్పోతున్నారు. ఒక చిన్న పిల్లవాడిని చూస్తే అర్థమవుతుంది, తనకు ఎటువంటి వస్తువులు ఏమీ లేకపోయినా నిజమైనటువంటి ప్రేమని తల్లి దగ్గర అనుభవిస్తున్నాడు. ఏ వస్తువులు లేకపోయినా తనలో తను తన్మయత్వం చెందుతూ మురిసిపోతూ ఎంత ఆనందాన్ని అనుభవిస్తున్నాడో. వస్తువుల వెనక, డబ్బు వెనక, పేరు ప్రతిష్టల వెనక పరిగెత్తేటువంటి ఒక మనిషి.